Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా పాలకీడు మండలంలోని దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద హై టెన్షన్ నెలకొంది. ఉత్తరప్రదేశ్, యూపీ కూలీలు పోలీసులపై చేసిన దాడిపై జిల్లా ఎస్పీ నరసింహ తీవ్రంగా స్పందించారు. దక్కన్ సిమెంట్ పరిశ్రమలో పోలీసు వాహనం ధ్వంసం చేసిన వారిపై కేసు నమోదు చేశామన్నారు. ఫ్యాక్టరీస్ బైలా, లేబర్ చట్టాలకు అనుగుణంగా మైగ్రేట్ లేబర్ తమ సమస్యలు పరిష్కరించుకోవాలి, కానీ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఘర్షణ జరిగిన దక్కన్ సిమెంట్ ప్రాంతంలో స్థానిక పోలీసులతో పికెటింగ్ ఏర్పాటు చేశామన్నారు.
ఇగో, ఇగో, వీడియో పెట్టు. వీడియో పెట్టు.
ఎట్లా పెట్టేస్తున్నాం కంప్లీట్ నాలుగు విండోస్ కంప్లీట్ చేస్తాం.
ఈరోజు మార్నింగ్ 11 ఓ క్లాక్కి మనకు పాలకీడు పరిధిలో ఉన్నటువంటి డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో అక్కడ కన్స్ట్రక్షన్స్ వర్క్ చేస్తున్నటువంటి లేబర్ కొంతమంది, సో ఫ్యాక్టరీలో కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గేట్ ముందర కూర్చొని ధర్నా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మనకు డెక్కన్ కంపెనీ నుంచి ఎస్హెచ్ఓ పాలకీడికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమ్మీడియట్లీ ఎస్హెచ్ఓ పాలకీడు ఆయన సిబ్బందితోటి ఇక్కడికి ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి చూడగా దాదాపు 100 నుంచి 150 మంది కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేటువంటి వర్కర్సు వాళ్ళు ఎస్టర్డే వాళ్ళ కన్స్ట్రక్షన్ వర్క్లో ఉన్న తమ తోటి సిబ్బందిలో ఒక అతను వినోద్ అని 48 ఇయర్స్ ఉంటున్నాయి. ఇతను యూపీకి చెందినటువంటి worker. So 2 months back construction work నిమిత్తం ఇక్కడికి వచ్చి ఉన్నాడు. సో ఆయన నిన్న ఎస్టర్డే వాళ్ళ వర్క్కి హాలిడే ఉండడం, వాళ్ళ క్వార్టర్స్లోనే ఉండి అతను తన యొక్క బట్టలను వాషింగ్ చేసుకునే క్రమంలో సడన్ స్ట్రోక్ వచ్చి పడిపోవడంతో తోటి సిబ్బంది, అదేవిధంగా యాజమాన్యం, కాంట్రాక్టర్ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఇమ్మీడియట్లీ అక్కడ ఉన్న మెడికల్ సిబ్బందికి వాకప్ చేయగా ఇమ్మీడియట్లీ అతనికి ప్రైమరీ మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. తదుపరి మెరుగైన చికిత్స కోసం మనకు మిర్యాలగూడ దగ్గరలో ఉన్న మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి సో వాళ్ళ సజెషన్ ప్రకారం ఏరియా హాస్పిటల్కి తీసుకొని పూర్తి స్థాయిలో చెక్ చేస్తే అప్పటికే అతను చనిపోయి తీసుకురావడం జరిగిందని డిక్లేర్ చేసినారు. తరువాత వారు ఎవరైతే డిసీజ్డ్ తరపు ఉన్నటువంటి క్లోజ్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన మరణం మీద మాకు ఎలాంటి అనుమానం లేదని చెప్పి అండ్ కంపెనీ అసిస్టెన్స్ తోటి ఒక అంబులెన్స్ని అండ్ డ్రైవర్ని ఏర్పాటు చేసి ఆయనకు ఫైనల్ రైట్స్ కోసం యూపీకి పంపించడం జరిగింది. మెయిన్ వైల్ ఈరోజు ఈ యొక్క మిగతా కన్స్ట్రక్షన్ లేబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిసీజ్డ్కి ఆర్థిక సహాయం అడగడానికని ఒక గుంపుగా ఏర్పడి కంపెనీకి వచ్చి ఆ గుంపులో కొంతమంది అల్లరి ముక్కలు చేరి సో దాన్ని వైలెన్స్ మెథడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినారు. మన పోలీసు వచ్చి ఇమ్మీడియట్లీ వాళ్ళని ప్యాసిఫై చేయడానికి ప్రయత్నం చేసినారు. మన పోలీస్ మీద అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ రూమ్ మీద, పోలీస్ వాహనం పైన కూడా రాళ్ళు రువ్వడం జరిగింది. మన సైడ్ నుంచి ఒక ఎస్ఐ, ఒక హోంగార్డ్కి సింపుల్ ఇంజరీస్ కావడం జరిగింది. దీని మీద మనం డిస్టిక్ పోలీసు యంత్రాంగం చాలా కఠినమైనటువంటి చర్యలకు సిద్ధమైంది. ఎప్పుడైనా మనం తెలంగాణ రాష్ట్రంలో మనకి ఏ ఇండస్ట్రీ అయినా పూర్తిగా స్వేచ్ఛా వాతావరణంలో వాళ్ళకు హ్యాజిల్ ఫ్రీ, ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఉండడానికి పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది.
సో ఇప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ చేసినటువంటి వారిపైన మనం పోలీసు విధులకు ఆటంకం పరచడం, పోలీసుల మీద దాడి చేయడం, అదేవిధంగా ఈ కంపెనీ ప్రెమిసెస్లోకి వచ్చి అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారిపైన మనం కఠిన చర్యలు తీసుకోబోతున్నాం చట్టపరంగా. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి లేబర్స్ ఎవరైనా ఉన్నా, మైగ్రెంట్ లేబర్స్ కావచ్చు, లోకల్ లేబర్స్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు సమస్యలు ఉంటే లేబర్ యాక్ట్స్ ప్రకారం, చట్టాల ప్రకారం, ఇండస్ట్రియల్ యాక్ట్స్ ప్రకారం వాళ్ళు తమ యొక్క పరిష్కారాలను కోరుకోవాలి. కానీ చట్ట పరిధిలో చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుంటుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించే పరిస్థితి లేదు. దీని మీద మనం కఠినమైనటువంటి చర్యలకు పూనుకోబోతున్నాం.
సార్, ఈ ఘటనలో ఎంతమందిని అరెస్ట్ చేశారు?
దాడి చేసిన వాళ్ళు దొరికిరా సార్?
ఏమైనా టీములు ఏర్పాటు చేశారు వాళ్ళు పట్టుకోవడానికి?
సో ఇప్పుడు టీమ్స్ ఏర్పాటు చేసినాం, అది కొనసాగుతూ ఉంది. మనం ఇప్పుడు వాళ్ళని అప్రహెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో వీటి మీద మాత్రం మనం పోలీస్ యంత్రాంగం గట్టిగా ఉంది. ఇండస్ట్రీస్కి, ఇండస్ట్రియల్ కంపెనీస్కి మనం భద్రతా పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనం ఖచ్చితంగా వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఇస్తూనే ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులను సృష్టించే వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామనేటువంటి సంకేతం ఇవ్వదలుచుకున్నాం.
ఆరు.